బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తెలుగుదేశం పార్టీని అగౌరవపరచడానికే రాజీనామాల ఎత్తుగడలు తప్ప మరే కారణాలు లేవని సబ్బవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గండి ముత్యాలనాయుడు స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో కొంతమంది తెలుగుదేశం పార్టీకి చెందిన వారు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గండి బాబ్జీ వైఖరికి వ్యతిరేకంగా రాజీనామాలు చేసిన సంగతి తెలిసిందే. సబ్బవరం మండల తెలుగుదేశం కేడర్ రాజీనామాల విషయాన్ని గండి ముత్యాలనాయుడు తీవ్రంగా ఖండించారు. తెలుగుదేశం పార్టీ విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్న పార్టీ అన్నారు. కార్యకర్తల నుండి నేతల వరకు ఏ స్థాయిలో ఉన్నా ప్రతి ఒక్కరికి గౌరవాన్ని కలిగించే పార్టీ అని స్పష్టం చేశారు. కొత్తగా చేరిన కొంతమంది లేనిపోని ఆరోపణలు చేస్తూ పార్టీ మనుగడను దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు చేయడం అన్యాయమన్నారు. సమస్యలు ఏమైనా ఉంటే తెలుగుదేశం కుటుంబ సభ్యులతో కూర్చొని చర్చించుకోవడం శ్రేయస్కరమని పలువురు స్పష్టం చేశారు.
ఈరోజు మన శనివారం నాడు మా పార్టీ నుంచి కొంతమంది వ్యక్తులు పార్టీకి రాజీనామా చేశారని దానిపై మేము సమాధానం ఇచ్చుటకు ఇవాళ మేము సమావేశం అవడం జరిగింది. అయితే సబ్బవరం పంచాయతీకి వస్తే కిల్లి వెంకట సత్యనారాయణ అనే వ్యక్తి కాంగ్రెస్ నుంచి తెలుగుదేశానికి వచ్చిన వెంటనే ఆయనకి 2013లో ఎంపీటీసీ టికెట్ ఇచ్చి ఆయన్ని గౌరవించి పార్టీలో మంచి స్థానం కల్పించి పోటీకి నిలబెట్టడం జరిగింది. అలాగే 2014 ఎన్నికల్లో కూడా అదే వ్యక్తిని మళ్ళీ తిరిగి ఎంపీటీసీగా మేము తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఇచ్చి ఆయన్ని పోటీలో నిలబెట్టడం జరిగింది. అలాగే ఈ మధ్య ప్రతిపక్షంలో ఉన్నప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జీలని, బూత్ యూనిట్ ఇన్ఛార్జీలని, బూత్ ఇన్ఛార్జీలని మా పార్టీ ఒక కార్యక్రమం మండల లెవెల్లో పెట్టారు. అయితే అదే కిల్లి సత్యనారాయణ అనే వ్యక్తికి మేము యూనిట్ ఇన్ఛార్జ్ అని ఒక 6 బూతులు ఆయనకి అప్పగించి వాటిల్లో ఉన్న ఓటర్లని చేర్పించడం కానీ, బూత్ లెవెల్లో బూత్ ఇన్ఛార్జీలని సమన్వయపరచడం కానీ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆయనకి పార్టీలో మంచి సముచితమైన స్థానం కల్పించాం. అలాగే రోమాల చంద్రశేఖర్ ఆయన పార్టీలోకి, ఆయన కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉండేవారు. ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వెంటనే మా ఇన్ఛార్జ్, అప్పట్లో ఇన్ఛార్జ్గా ఉన్న బండారు సత్యనారాయణమూర్తి గారు నియోజకవర్గ యూత్ తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇచ్చి ఆయన్ని గౌరవించడం జరిగింది. అలాగే మన సంస్థాగత ఎన్నికల్లో సబ్బవరం మేజర్ పంచాయతీకి గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఇచ్చి ఆయనకి ఎంతో గౌరవం ఇవ్వడం జరిగింది. అలాగే పైడోడ అగ్రహారానికి వస్తే అక్కిరెడ్డి దుర్గినాయుడు గారు, ఆయన పూర్వం వైసీపీలో ఉండేవారు. కుటుంబంలో ఆయన్ని ఒక తెలుగుదేశం కుటుంబంలో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల కుటుంబం అంతా కలిపి ఆయన తెలుగుదేశం పార్టీకి తీసుకొచ్చి 2014లో ఆయనకి ఎంపీటీసీ టికెట్ ఇచ్చి పైడోడ అగ్రహారం నుంచి మంచి మెజార్టీతో ఆయన ఎంపీటీసీగా గెలిపించడం జరిగింది.
కొత్త ఎలక్షన్ అయినా అంతకుముందు పార్టీని అందరినీ పార్టీ మండల పార్టీ సెక్రటరీగా నేనే లీడ్ చేసుకొచ్చేవాడిని. ఏదైతే మహాలక్ష్మి నాయుడు గారు ఉన్నాయండి, ముత్యాలనాయుడు గారు
మీ స్థానం మాత్రం సుస్థిరంగా ఉంటుంది.
అలా జరుగుతుంది. ఏ రోజు కూడా రోమాల చంద్రశేఖర్ కానీ, కిల్లి వెంకట సత్యనారాయణ కానీ సబ్బవరం మండల పార్టీగా సబ్బవరం ఏదైతే మేజర్ పంచాయతీ నాయకులుగా ఏ రోజు కూడా వాళ్ళని విస్మరించలేదు. ప్రతి కార్యక్రమానికి కబురు కానీ ప్రతి ఏ విషయం అయినా సరే వాళ్ళు చేరవేస్తాం. ఏంటి ఏదో క్వార్టరీగా జాయిన్ అయ్యారు వెళ్ళారంటే ఏదైనా ఇదే రోమల్ శేఖర్ కానీ ఎవరైనా కూడా ఇగో ఇలా ఉందండి నాకేమొచ్చి ఇబ్బంది జరుగుతుంది అని చెప్పుంటే బాబ్జీ గారు చేరవేయడం, లేదా మేము కూర్చొని మాట్లాడడం, అలాంటి సమస్యలు ఇంతకుముందు ఆయన ఆల్రెడీ 2013లో 2014 మాకు ఎలక్షన్లో వచ్చారు. అంతకుముందు వాళ్ళు వైసీపీలో కాంగ్రెస్లో ఉండేవారు. 2014లో మేము జాయిన్ చేసుకున్నాం. జాయిన్ చేసుకున్న తర్వాత ఏదైతే తెలుగుదేశం పార్టీ పెందుర్తి నియోజకవర్గ 2000 దీంట్లో ఏదైతే ఉన్నదో నియోజకవర్గ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి ఇచ్చాం నియోజకవర్గానికి తెలుగు యువతలో ఏదో చేసుకెళ్ళారు. మొన్న రీసెంట్గా మరొక 10-20 రోజుల క్రితం మా మండల ఎలక్షన్స్ ఏదైతే మా గ్రామ కమిటీలు మండల ఎలక్షన్స్ అయితే వచ్చి కోరుకొని ఇలా నేను మా గ్రామ శాఖ అధ్యక్షుడు చేస్తానంటే, అంటే ఈయన పరంగా కూడా క్యాస్ట్ పరంగా 4 విలేజ్లు వెలమ విలేజ్లు ఉన్నాయి మా పంచాయతీలో. వాళ్ళందరూ పోటీ పడుతున్న కుర్రోడుగా ఇటు చేస్తానంటే వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా మరి గ్రామ శాఖ అధ్యక్షుడిని చేశారు. మరి చేసిన 2-3 రోజుల్లోనే మరి ఆ ఏ నిర్ణయం తీసుకున్నారో మరి అబ్బాయి మాకు కూడా ఏ రోజు తెలియజేయలేదు. తెలియజేస్తే నేను పార్టీ ప్రెసిడెంట్కో లేకపోతే బాబ్జీ గారికో ఇలా ఉంది సమస్య వీళ్ళని తీసుకెళ్తాం. మరి వాళ్ళైతే ఏ రోజు ఆ సమస్య అయితే మనకి ఏ రోజు చెప్పలేదు. పిల్లి వెంకట సత్యనారాయణ కూడా ఏ రోజు ఆయన ఏదో చేసుకుంటున్నారు. ఆయన ఆల్రెడీ ఎలక్షన్ కాడి నుంచి ఎమ్మెల్యే గారితో ఏదో వ్యవహారం చేసుకొని ఏదో విధంగా ఆ పార్టీతో తిరుగుతున్నారు. అందువల్ల పార్టీ పరంగా అయితే వాళ్ళకి ఏ రోజు కూడా ఏ విషయంలోనూ కూడా ఎక్కడో కూడా అన్యాయం చిన్నచూపు కానీ అన్యాయం కానీ చేయలేదు.
చిన్న చూపు చూడలేదు.
తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం ఒక బేడగా సృష్టించి, తెలుగుదేశం నాయకులందరినీ మంచోళ్ళు కాదని సృష్టించి వేరే పార్టీలో జాయిన్ అవ్వడానికి ఇదంతా రాదంతం చేస్తున్నారు.
కర్ర స్వామి.